హాయ్ హలో ఫ్రెండ్స్, శరన్నవరాత్రుల్లో ఆరవ రోజుకైతే వచ్చేసాం. ఇక ఈ రోజు విశేషాలు చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. శరన్నవరాత్రుల్లో ఆరవ రోజున అమ్మవారు లలితా సుందరీదేవిగా దర్శనమిస్తారు. త్రిపురత్రయంలో రెండవ శక్తి లలితా అమ్మవారు. దేవి ఉపాసకులకు ముఖ్య ఉపాస్య దేవత త్రిగుణాతీతమైన కామేశ్వరి స్వరూపం ఈమె. పంచదశాక్షరి మహామంత్రం అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరి దేవిని ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలతత్వం కలిగిన మాతృమూర్తి. ఇక అమ్మవారి చేతిలో చెరుగ్గడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో మనకైతే దర్శనమిస్తారు. ఇక లలిత అమ్మవారికి ఒకవైపు లక్ష్మీదేవి, మరొక వైపు సరస్వతీదేవి సేవలు చేస్తూ ఉండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తారు. దారిద్ర్యం, దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభిష్టాలను సిద్ధింపచేస్తుంది. లలితా త్రిపుర సుందరి దేవి విద్యా స్వరూపిణి, సృష్టి స్థితి సంహార రూపిణి. కుంకుమతో నిత్య పూజలు చేసే ముత్తైదులకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాలను ప్రసాదిస్తుందని నమ్మకం. ఇక లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణలో మనమైతే ఇంట్లో కేసరి ప్రసాదంగా సమర్పించి ప్రత్యేక పూజలైతే నిర్వహించుకున్నాం. ఇక ఈ తల్లికి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రి నమః అని ఈ మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మన జీవితాల్లో ఉన్న కష్టనష్టాలు తొలగిపోయి సుఖ సంపదలు కలుగుతాయని నమ్మకం అన్నమాట. ఇక లలితా త్రిపుర సుందరీదేవి ఆరాధన వల్ల విద్య, ఐశ్వర్యం, మాంగళ్యం, సౌభాగ్యాలు కలుగుతాయి. సృష్టి స్థితి లయలను తనలో ఉంచుకున్న ఆ పరమాత్మ స్వరూపిణి కరుణలతో భక్తుల జీవితాలను ప్రకాశిస్తాయి. ఇక లలితా త్రిపుర సుందరి దేవి గురించి మనమైతే చాలా విషయాలు నేర్చుకున్నాం. ఇక ఈ మాత వల్ల శక్తి, శాంతి, సంపూర్ణత భక్తుని జీవితంలో నిలిచిపోతాయట. ఇక వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఉంటాను ఫ్రెండ్స్.